హలో అందరికీ, ఉసిరికాయల సీజన్ వచ్చేసింది కదా, చాలా రకాల పచ్చళ్ళు పట్టుకోవచ్చు. ఆల్రెడీ మన ఛానల్లో ఉసిరికాయ నిల్వ పచ్చడి పట్టి చూపించాను కదా, ఇది రెండోది. ఇది ఉసిరి ఆవకాయ పచ్చడి, చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకుని ఈ ఉసిరి ఆవకాయ పచ్చడి వేసుకుని తింటే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా ఈజీగా పట్టుకోవచ్చు. ముందుగా ఉసిరికాయలు తీసుకొచ్చుకుని వాటిలో నుంచి పాడైపోయిన కాయలు ఏమన్నా ఉంటే తీసేసేసి వాటర్ పోసుకుని శుభ్రంగా కడిగేసుకోండి. ఉసిరికాయల్ని బాగా రుద్ది కడుక్కోవటం వల్ల దానిపైన ఉన్న మట్టి, దుమ్ము లాంటివి ఏమన్నా ఉంటే ఊరికే పోతాయి. వీడియోలో చూపించిన విధంగా శుభ్రంగా కడిగి ఒక పొడి క్లాత్ మీద వేసేసుకోండి. ఉసిరికాయల్లో తడి లేకుండా ఉంటే పచ్చడి చాలా కాలం నిల్వ ఉంటుంది. చూసారు కదా, ఈ విధంగా మొత్తం కడిగి ఒక పొడి క్లాత్ మీద వేసుకుని తుడుచుకుని మళ్ళీ ఇంకో పొడి క్లాత్ మీద వేసుకుని తడి అనేది ఏమాత్రం లేకుండా ఒకటికి రెండు సార్లు చూసుకుని తుడుచుకోండి. ఇలా తుడుచుకున్న కాయల్ని ఒక పావు గంట సేపు పక్కన ఆరపెట్టేసేయండి. ఎండలో కాదు, ఊరికే నీడని ఆరపెట్టేసుకోండి. చూసారు కదా, వీడియోలో చూపించిన విధంగా ప్రతి ఒక్క కాయని తుడుచుకుంటూ తడేమి లేకుండా ఆరపెట్టుకోండి. పచ్చడి కేజీ కాయలకి కొలతలతో సహా పర్ఫెక్ట్గా చూపిస్తాను చూడండి. దీనిని మా సైడు సోలా అంటారు. సోలా అంటే హాఫ్ కేజీ అనమాట. రెండు సోలాలు అయితే ఒక కేజీ. ఇప్పుడు మనం ఒక కేజీతో ఉసిరికాయ పచ్చడి పడదాము. నేను ఆల్రెడీ లాస్ట్ ఉసిరికాయల పచ్చడి వీడియోలో కూడా నేను దీని గురించి చెప్పాను. ఆ వీడియో చూడకపోతే అది కూడా ఒకసారి చూడండి. ఇప్పుడు రెండు సోలాలు ఉసిరికాయలు తీసుకున్నాము, అంటే ఒక కేజీ ఉసిరికాయలు తీసుకున్నాము. వీటిని చాకు పెట్టి వీడియోలో చూపించిన విధంగా ఘాట్లు పెట్టుకోవాలి. మనకి ఉసిరికాయ మీద లైన్స్ ఉంటాయి కదా, వాటి మీద చాకుతో కానీ పిన్నీస్తో కానీ జస్ట్ ఊరికే అలా లైన్ లాగా పెట్టుకోవాలి. చూసారు కదా, వీడియోలో చూపించిన విధంగా పెట్టుకోవాలి. ఒక ఉసిరికాయకి మూడు నుంచి నాలుగు ఘాట్లు పెట్టుకుంటే సరిపోతుంది. చూసారు కదా, వీడియోలో చూపించిన విధంగా ప్రతి కాయకి అదే విధంగా ఘాట్లలాగా పెట్టుకుని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు కొలత కోసం నేను గిద్ద తీసుకున్నాను. గిద్ద అంటే ఇందాక చూపించాను కదా ఈ సోల, సోలలో నాలుగో వంతు అంటే నాలుగు గిద్దలు కలిపి ఒక సోల. ఇప్పుడు మన పచ్చడికి ఒక గిద్ద ఉప్పు, ఒక గిద్ద కారం, ఒక గిద్ద ఆవపిండి వేసుకోవాలి. ఇప్పుడు ఒక గిద్ద ఉప్పు తీసుకుని మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా పొడి చేసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు వెడల్పాటి గిన్నెలో మనం ఘాట్లు పెట్టుకున్న ఉసిరికాయలు తీసుకుని గ్రైండ్ చేసుకున్న ఉప్పు, ఒక గిద్ద ఉప్పు గ్రాముల్లో నూట ఇరవై ఐదు గ్రాములు ఉప్పు. నేను త్రీ మ్యాంగో వాళ్ళది రెడ్ చిల్లీ పౌడర్ తీసుకున్నాను. ఇది కూడా ఒక గిద్ద. ఒక గిద్ద కారం అంటే గ్రాముల్లో వచ్చేసి యాభై గ్రాములు. ఆవపిండి కూడా ఒక గిద్ద తీసుకున్నాను. మెంతిపిండి వన్ టేబుల్ స్పూను, పావు కేజీ పప్పు నూనె. నేను వేరుశనగ నూనె తీసుకున్నాను. మీరు ఏదైనా సరే పప్పు నూనె తీసుకుంటే బాగుంటుంది. ఈ విధంగా అన్నీ వేసుకున్న తర్వాత ఒక గరిటె పెట్టుకుని మొత్తం కలిసే వరకు కలుపుకుంటూ తిప్పుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి.
చూసారు కదా, ఈ విధంగా కలుపుకున్న తర్వాత రెండు వెల్లుల్లిపాయలు పైన ఉన్న పీల్ మొత్తం తీసుకుని పచ్చట్లో వేసుకుని అది కూడా మొత్తం కలిసే వరకు కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత వన్ టేబుల్ స్పూన్ పసుపు కూడా వేసుకుని మరలా మొత్తం కలిసేంత వరకు కలుపుకుని మూత పెట్టుకుని రెండు రోజులు పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు నేను మీకు చూపిస్తుంది రెండు రోజుల తర్వాత. చూసారా, రెండు రోజుల తర్వాత ఆయిల్ మొత్తం పైకి వచ్చి పచ్చడి పర్ఫెక్ట్గా ఉంది. పచ్చట్లో ఉప్పు, కారం, నూనె అన్నీ కూడా కరెక్ట్గా సరిపోయాయి. చాలా మంచిగా వచ్చింది పచ్చడి. నేను చెప్పిన కొలతల్లో మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, ఎవరికైనా సరే చాలా మంచిగా వస్తుంది. ఇంకొకసారి నేను కొలతలు చెప్తాను. ఒక కేజీ ఉసిరికాయలకి నూట ఇరవై ఐదు గ్రాముల ఉప్పు, యాభై గ్రాముల కారం, యాభై గ్రాముల ఆవపిండి, వన్ టేబుల్ స్పూన్ వరకు మెంతిపిండి, రెండు వందల యాభై గ్రాములు వేరుశనగ నూనె. ఉసిరికాయలకి ఘాట్లు పెట్టుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకుని మొత్తం కలిపి మూడు రోజుల తర్వాత ఒక్కసారి తిని చూడండి, చాలా బాగుంటుంది. మా పచ్చడి అయితే పర్ఫెక్ట్గా కుదిరింది. ఈ కొలతలతో మీరు కూడా ఒకసారి ప్రిపేర్ చేసుకొని మీకు కూడా మంచిగా వస్తుంది.
అంతేనండి, ఈ విధంగా మీరు కూడా పచ్చడి పట్టుకుని ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. Thank you for watching. Please like చేసి షేర్ చేయండి. Thank you.